హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారని అనుకుంటున్నాను. అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. తప్పకుండా యూనివర్స్ మీకు ఒక రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తుంది. హ్యాపీగా మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయండి. ఎవరైతే వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో, ఎవరైతే నాకు కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. మీ అందరి విషెస్ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ అవ్వాలని నేనైతే యూనివర్స్కి నా ప్రేయర్ అండ్ నా మెడిటేషన్లో చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఇదైతే పూర్తిగా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ మీకు కనుక రెజినేట్ అవ్వకపోతే మీరు రీడింగ్ మాది కాదు అని అర్థం చేసుకోండి. సో రీడింగ్ రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాము అంటే కనుక కంటిన్యూషన్గా చూడొచ్చు. ఎవరికైతే అవసరం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళైతే నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. నన్ను వాట్సాప్లో అప్రోచ్ అయితే డీటెయిల్స్ అయితే నేను సెండ్ చేస్తాను. మీరు కాల్లో ఉండగానే రీడింగ్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. సేమ్ డే రీడింగ్ కంప్లీట్ అయిపోతుందండి. అయితే ఇదంతా కూడా పూర్తిగా పెయిడ్ రీడింగ్స్. సో మీకు ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ అది అయితే పర్సనల్ రీడింగ్స్ అనేది ఫ్రీ రీడింగ్ అయితే కాదండి, పెయిడ్ రీడింగ్. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ప్రతి ఒక్కరూ రీడింగ్ని తరోగా అబ్జర్వ్ చేయండి. మీ ఎనర్జీస్ని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకుంటే యూనివర్స్ కరెక్ట్ మెసేజెస్, రైట్ మెసేజెస్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడైతే చూద్దాం యూనివర్స్ ఏమేమి చెప్తుంది అనేది. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. ఈ టైంలో ఎవరైతే సపరేషన్ కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో కానీ ఉన్నారో వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే, మేము సింగిల్ అయిపోయాము, మేము ఏదైతే మేము ఎమోషనల్ కనెక్షన్స్, ఎమోషనల్ బాండింగ్ అనుకున్నామో దానిలో నాకు అనుకున్నట్లుగా నాకు ఎమోషనల్ కనెక్షన్ దొరకలేదేమో, నేను సింగిల్గా ఉండిపోయానేమో. ఇంకొకటి ఏంటంటే నేను ఎంత చేస్తున్నా నా పార్ట్నర్ నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు. నా సోల్మేట్ నా మనసులోని మాటలను, అంటే నేను వాళ్ళ కోసం ఏదైనా చేస్తున్నాను, లేకపోతే వాళ్ళ కోసమే నేను ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నాను అనే ఒక ఏదైతే మీ ఆ థాట్స్ ఉన్నాయో వాటిని అర్థం చేసుకోలేకపోతున్నారు అని మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఫీల్ అవుతున్నారు అనేది. అంటే ఇన్ కేస్ మీ సోల్మేట్ విషయంలో ఎమోషనల్ కనెక్షన్స్లో మీ పార్ట్నర్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు అంటే మీకోసమే సమ్టైమ్స్ వాళ్ళు అలోన్గా ఉండటం కానీ, లేకపోతే ఏదైతే ఎక్స్ట్రా అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని మీకు ఇవ్వలేకపోతున్నాము. కొన్ని కొన్ని రీజన్స్ వలన మేము ఇవ్వలేకపోతున్నాము. ఇంకా ఎలా ఉన్నామంటే అలోన్‌గా ఉన్నాము. ఇది లైఫ్, ఇది ఎమోషనల్ కనెక్షన్స్‌లో ఒక చదరంగంలా ఉంది. దానిలో ఎటు వెళ్ళాలో ఏంటో కూడా అర్థం కాని సిచ్యువేషన్స్‌లో ఉన్నాము అని మీకు అనిపిస్తుంది. అట్ the same time me partner feelings కూడా అట్లనే ఉంటాయి. ఎలా అంటే వాళ్ళు మీతో ఉండాలి అనుకుంటారంట. కానీ సిచ్యువేషన్స్ డిమాండ్ చేసి కొన్ని కొన్ని సార్లు చెప్పాలనుకుంటున్న మనసులో మాటలు చెప్పలేకపోవడం కానీ, కొన్ని కొన్ని సార్లు వాళ్ళే వాళ్ళే ఒంటరిగా ఫీల్ అయిపోవడం కానీ, నాకెవ్వరూ లేరు, నేను ఒంటరిని, నేను ఈ లైఫ్‌లో ఏదైతే ఒక ఎలా అంటే ఒక చదరంగంలో నేను ఒక పావులాగా అయిపోయాను. అంటే మనం ఏదైతే జరుగుతుందో ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా నన్ను నడిపిస్తున్నాయి తప్ప నా మనసుకు నచ్చినట్టు నేను నడవట్లేదు అన్న ఫీల్‌లో కూడా వాళ్ళు ఉన్నారు అనేది తెలుస్తుంది. అంటే నేను మిమ్మల్ని చూడాలనుకోవడం, మేము మీతో మాట్లాడాలనుకోవడం వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్. బట్ చేసేది మాత్రం ఎట్లా ఉందంటే అది ఎటు వెళ్తుంది ఈ సిచ్యువేషన్, నా మనసు ఒకటి చెప్తుంటే నా నా బాడీ ఒకవైపు వెళ్తుంది. ఎందుకంటే పరిస్థితులు ఆ విధంగా నన్ను తీసుకెళ్తున్నాయి అన్నట్లు ఉంది. ఇంకా ఎలా ఉన్నారంటే సోలోగా మీరు కూడా అలానే ఆలోచిస్తారట. మీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయంటే సోలోగా ఉండిపోతున్నాం, మాకంత ఎఫెక్షన్ దొరకట్లేదు, మేము కోరుకున్న పర్సన్ మమ్మల్ని ఎక్కడో నెగ్లెక్ట్ చేస్తున్నారు అన్న బాధ, ఆ పెయిన్ మీలో ఉంటుందంట. వాళ్ళు ఎలా ఉంటుంది, మీకు చెప్పాలి అని ఏదైతే అనుకుంటారో అది అక్కడతో చెప్పలేకపోవడం, మీతో ఉండాలి అని ఏదైతే అనుకుంటారో అక్కడ ఆ సిచ్యువేషన్స్‌లో అంత ప్రేమ చూపించకపోవడం, అంత ఉండకపోవడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి అని యూనివర్స్ అయితే మెసేజ్ రూపంలో అయితే అందించడం జరుగుతుందండి. ఈ రీడింగ్కి ఎవరైతే కనెక్ట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు చెప్తేనే నాకు అర్థమవుతుంది రీడింగ్ మీకు రెజనేట్ అవుతుందా లేదా అనేది. సో ఇంకా ఎలా ఉందంటే ఇద్దరి మధ్య ప్రేమ అయితే ఉందంట. కానీ ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే మీ పార్ట్నర్ మీకు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు చాలా సీరియస్గా చెప్పడం, లేదా మీ ముందుకు వచ్చేటప్పుడు చెప్పాలనుకున్నప్పుడు కాదు కానీ మీతో ఏదో చెప్పాలనుకుంటారు, కానీ ఆ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఎంతో సీరియస్గా ఉండడం. ఆ సీరియస్నెస్ మీకు ఎలా అనిపిస్తుందంటే భయంగా అనిపించడం, బాధగా అనిపించడం, మా మీద ప్రేమ లేదేమో అనిపించడం, అట్లాంటివి మీకు జరుగుతూ ఉంటాయంట. వాళ్ళేమనుకుంటారంటే మేము ఇలాగే ఉండాలి, మేము స్ట్రిక్ట్గా ఉండాలి, మేము సీరియస్గా ఉండాలి. సమ్టైమ్స్ వీళ్ళు మమ్మల్ని ఏదైనా దాటి ఇంకా ముందుకు వెళ్ళిపోతారేమో, లేకపోతే అంటే ఒక పొసెసివ్నెస్లో ఉండటం కానీ అలా పొసెసివ్గా ఫీల్ అవుతారు. ఇట్లాంటి ఫీలింగ్స్ వాళ్ళకున్నాయి అవుతున్నారట. అలాంటివి జరుగుతున్నాయి కాబట్టే యూనివర్స్ ఇట్లాంటి కార్డ్స్ ఇచ్చింది. ఎలా అంటే ఒక వాళ్ళ మనసులో ఒకటే అనుకుంటారు ప్రేమతో, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని. కానీ బయటికి వచ్చే వాళ్ళ మాట కానీ, వాళ్ళ బిహేవియర్ కానీ ఎలా ఉంటుందంటే మిమ్మల్ని హర్ట్ చేసినట్టు, మిమ్మల్ని బాధ పెట్టినట్టు. వాళ్ళేమనుకుంటారు, మేమేం బాధ పెట్టట్లేదు, మేమంతా మంచిగా చెప్తున్నాం, మేము మంచిగానే ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం, కానీ ఇక్కడ ఏదో జరుగుతుంది అన్నట్లు. వాళ్ళు ఒకలాగా ఆలోచిస్తున్నారు, మీరు ఒకలాగా ఆలోచిస్తున్నారు. కానీ ఇద్దరి మధ్య బాండింగ్‌లో ప్రేమ విషయంలో మాత్రం ఇద్దరిది ఒకటే ఉంటుంది. కానీ వ్యక్తీకరించే విషయంలో, అంటే దాన్ని ఎక్స్‌ప్రెస్ చేసే విషయంలో మాత్రం ఆ డిఫరెన్స్ సెన్స్ అనేది కనిపిస్తుంది. ఆ డిఫరెన్స్ ఎలా ఉంది? మీకేమనిపిస్తుంది? పర్సన్ నన్ను ఇష్టపడట్లేదేమో, ఈ పర్సన్‌కి నేను భయపడాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి అది ఎలా ఉంటుందంటే వాళ్ళ మాట తీరు మిమ్మల్ని అబ్జెక్ట్ చేస్తున్నట్టు, మిమ్మల్ని తొక్కేస్తున్నట్టు, మీ మీద ఒక స్పై వేసినట్టు అట్లా ఉంటుందంట. దాన్ని కూడా మీరు ఎలా అంటే పెయిన్‌గాను, బాధగాను ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే <coughs> ఒక పొజెసివ్‌నెస్‌తో ఉన్నారు. నా పార్ట్నర్ నన్ను కాకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారేమో. అంటే వెళ్ళిపోతారని అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారంటే వేరేలా కాదండి. నాకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేస్తారేమో, నాకంటే వాళ్ళకి ఎక్కువ వాళ్ళతో మాట్లాడతారేమో ఇట్లాంటివి. కానీ ఎలా ఉందంటే ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే మీ పార్ట్నరు కొత్తగా మీతో లైఫ్ లీడ్ చేయాలి. మనసులో మాత్రం ఇవన్నీ ఉంటాయటండి. కొత్తగా లైఫ్ లీడ్ చేయాలి, హ్యాపీగా మీతో ఎంజాయ్ చేయాలి. ఇవన్నీ వాళ్ళు డ్రీమ్‌గా పెట్టుకున్నారంట. అంటే వాళ్ళ కోరికలు ఇవన్నీనా. నా పార్ట్నర్‌తో నేను చక్కగా లైఫ్ లీడ్ చేయాలి, చక్కగా హ్యాపీగా ఉండాలి, ఒక డ్రీమ్ లైఫ్‌ని నేను లీడ్ చేయాలి, మేమిద్దరం కలిసి ఎంజాయ్ చేయాలి, మా మధ్య ఎవ్వరూ రాకూడదు. ఇట్లాంటి అంటే ఇక్కడ చెప్పాం మనం పొసెసివ్‌నెస్‌తో ఉన్నారు. ఒక్కొక్కసారి వాళ్ళు ఆ పొసెసివ్ అంటే ఆ స్వార్థం అంటే ఎవరితోనైనా మీరు ఎక్కువ మాట్లాడేసినా, లేదా వాళ్ళకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఎవరికైనా ఇచ్చేసినా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అట్లా తట్టుకోలేని సిచ్యువేషన్స్‌లో ఎలా ఉంటారంటే ప్రతి దాన్ని కూడా భయపడిపోతున్నట్లు అలా అన్నమాట. దాన్ని మీ మీద ఒక రుద్దుతున్నారేమో అన్నట్లు మీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే బయటకి చెప్పకుండా వాళ్ళ మనసులో ఆలోచనలు మనం మాట్లాడుకున్నట్లయితే మనసులో మాత్రం ఎట్లా ఆలోచిస్తూ ఉంటారంటేనంట, మీతో హ్యాపీ మూమెంట్ లీడ్ చేయాలి, మీతో కలిపి ఎంజాయ్ చేయాలి, లేదా మీతో కలిపి ట్రిప్స్ వెళ్ళాలి. అంటే మనసుకు నచ్చిన విధంగా ఏదైనా జర్నీస్ లాంగ్ జర్నీ చేయాలి, లేకపోతే మీతో కలిసి ఏదైనా కూల్ ప్లేసెస్కి వెళ్ళాలి, ఒక వెకేషన్కి వెళ్ళాలి, ఇట్లాంటివి ఆలోచిస్తూ ఉంటారంట. అలాంటివి ఆలోచిస్తూ ఉంటారు. కానీ అదంతా మీకు ఎక్స్‌ప్రెస్ చెయ్యరు. వాళ్ళ ఇన్నర్‌గా లోపలే ఉంటది. అలా ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే నేను ఇదంతా ప్లాన్ చెయ్యాలి. నేను ప్లాన్ చేసి వీళ్ళని ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి. నా పార్ట్నర్‌తో నేను దూరం వెళ్ళాలి. దూరం ట్రిప్‌లెళ్ళాలి. మంచిగా ఎంజాయ్ చేయాలి అని వాళ్ళు ప్లాన్ చేసుకుంటుంటారంట. సమ్‌టైమ్స్ కొంతమంది విషయంలో అయితే ఎలా ఉంటుందంటే ప్లానింగ్ కాదు. వాళ్ళకొక డ్రీమ్ అనమాట. అంటే ఎలాగా? వాళ్ళ ఆలోచనలో ఇప్పుడు మన కలలొస్తే ఎలా వస్తాయి? అలాగా మీరిద్దరూ కలిసున్నట్టు కలలు రావటం కానీ, లేదా మీరిద్దరే ఉన్నట్టు ఎంజాయ్ చేస్తున్నట్టు వాళ్ళు ఊహించుకోవటం కానీ, లేదా మీతో ఒక షాపింగ్, ఒక పార్క్‌కెళ్ళినట్టు హ్యాపీగా ఉన్నట్టు ఊహించుకోవడం, లేదా మీతో ఒక సాంగ్ పాడుతున్నట్టు ఊహించుకోవడం, లేదా మీతో ఎంజాయ్ చేస్తున్నట్టు ఊహించుకోవడం, ఇలా ఊహించుకుంటున్నారు. ఇట్లాంటి సిట్యుయేషన్స్ అవన్నీ కూడా నా లైఫ్‌లో జరిగితే బాగున్ను అన్నట్లు అలా డ్రీమ్స్ ఉంటాయి. అలా ఊహల్లో అలా మీతోనే ఎంజాయ్ చేస్తున్నారు. కానీ రియల్ లైఫ్‌లో చూస్తే ఒక స్ట్రిక్ట్ వార్నింగ్స్ లాగా, స్ట్రిక్ట్ ఇదిలాగా ఉంటుందన్నమాట. మీకు కూడా ఆ హ్యాపీనెస్‌ని మీరు కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ మీకు అది దొరుకుతుందా లేదా అనేది ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మంచిగా ఇక్కడ చూసారా ఎలా ఉందంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇంప్రెస్ చెయ్యాలని మీరు కోరుకుంటారట. మీ మనసులో ఎలా ఉంటుందంటే, వాళ్ళెప్పుడు మాకేదైనా చెప్తే బాగుండు, వాళ్ళ మనసులోని లవ్‌ని ఎక్స్‌ప్రెస్ చేస్తే బాగుండు, నేనే ఎప్పుడు ఎమోషనల్ బాండింగ్‌లో ఉంటున్నాను. వాళ్ళ దగ్గర నుంచి ఎలా ఏమీ లేదు. వాళ్ళంతల వాళ్ళుగా వచ్చి నాకేదైనా ప్రపోజ్ చేస్తే బాగుండు. ఇట్లాంటి ఆలోచనలు మీ మనసులో ఉంటాయట. గైస్ ఎవరైనా దీనికి రిలేటెడ్‌గా ఉంటే, అంటే మీకు రెజొనేట్ అవుతుంది అనుకుంటే నాకు కామెంట్‌లో తెలియచేయండి. ఇంకా ఇవన్నీ కూడా వాళ్ళేంటి మీతో ఎంజాయ్ చేయాలి, మీతో ట్రిప్ వెళ్ళాలి, లాంగ్ ట్రిప్స్ వెళ్ళాలి, లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి అని ఎలా అయితే కోరుకుంటున్నారో, మీ సైడ్ నుంచి మీ కోరికలు ఎలా ఉంటాయంటేనంట, యూనివర్స్ చెప్తుందండి డివైన్ మెసేజెస్ రూపంలో ఇవన్నీ యూనివర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు వాళ్ళొచ్చి మీ దగ్గర ప్రపోజ్ చేస్తున్నట్టు, వాళ్ళొచ్చి మిమ్మల్ని ప్రేమగా మాట్లాడుతున్నట్టు, వాళ్ళొచ్చి మీకు ఒబీడియంట్గా అన్నీ వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నట్లు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నట్టు మీరు ఊహించుకుంటారు. ఇవి సమ్‌టైమ్స్ కోరుకుంటారు కూడా. అంటే బయటికి చాలామంది ఎక్స్ప్రెస్ చేస్తూ కోరుకుంటారు. నువ్వు నాకు ఇలా చెప్తే బాగును, నువ్వు నాకు ఇలా ప్రపోజ్ చేస్తే బాగును, నాకు సర్ప్రైజెస్ ఇస్తే బాగును అని కొంతమంది విషయంలో అనుకుంటారు. కొంతమంది విషయంలో అనుకోకుండా ఎలా ఉంటుందంటే మనసులో అవన్నీ కోరికలు ఉంటాయి. అవన్నీ ఆలోచించుకుంటూ ఉంటారు. అవన్నీ ఊహల రూపంలో ఉంటాయి. అంటే మీ పార్ట్నర్ వస్తున్నట్టు, మీకు ఎక్స్ప్రెస్ చేస్తున్నట్టు, అంటే ఇవన్నీ కూడా మీ పాస్ట్లో జరిగి ఉండొచ్చు. పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్స్ అయ్యి ఉండొచ్చు. కానీ అవి ఇప్పుడు లేకపోయేసరికి ఇప్పుడు కూడా అట్లానే జరిగితే బాగున్ను, మళ్ళీ నాకు అలాంటి రోజులు వస్తే బాగున్ను, వీళ్ళు నా దగ్గరికి వచ్చి చక్కగా వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తే బాగున్ను, నన్ను ప్రేమగా చూసుకుంటే బాగున్ను, నన్ను ప్యాంపర్ చేస్తే బాగున్ను, ఇట్లాంటి నాతో ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ మానేసి, అంటే ఏదైతే మీరు ఒక బర్డెన్గా అంటే బలవంతంగా నన్ను దబాయించినట్లు మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చు. అట్లా కాకుండా చక్కగా మృదువుగా మీతో మాట్లాడుతున్నట్లు, లేదా మీరు మృదువుగా మిమ్మల్ని డీల్ చేస్తున్నట్లు, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో అలాంటివి మీరు కోరుకుంటున్నారు, మీ మనసు అది కోరుకుంటుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. దీనికి రిలేటెడ్గా మీరు ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు అని అనుకున్నట్లయితే తప్పనిసరిగా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఎలా ఉందంటే మీ లవ్‌ని యూనివర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది. యాక్సెప్ట్ చేయడం అంటే ఎలాగా? మీ సిట్యుయేషన్స్ బట్టి మీ మధ్యలోకి ఎవ్వరొచ్చినా, మీ మధ్యలోకి ఎవరైనా థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్‌తో వచ్చినా, లేదా ఎవరైనా వచ్చినా ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ ఎవ్వరొచ్చినా కూడా వాళ్ళని పక్కకి నెట్టేయాలి అన్నట్టు మీ పార్ట్నర్ ఫీలింగ్ అయితే ఉంటుందంట. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఆల్రెడీ చెప్పా, ఇక్కడ యూనివర్స్ అదే చూపించింది మీకు. మీతో లాంగ్ ట్రిప్స్‌కి రావాలి, మీతో ఎంజాయ్ చేయాలి, మీతోనే ఉండాలి అని ఇట్లా ఏదైతే అనుకుంటున్నారో అదే కాకుండా మీ ఇద్దరి మధ్య బాండింగ్ విషయంలో మీ ఇద్దరి మధ్య వేరే పర్సన్ రాకూడదు. వేరే వాళ్ళు ఎవరు ఎంటర్ అవ్వకూడదు. మేమే అలోన్‌గా ఉండాలి. మేమే ఒక క్లోజ్డ్ సర్కిల్‌లో ఉండాలి. నేను ఏదైతే చెప్పాలి అనుకుంటున్నానో అవన్నీ తనకి చెప్పాలి. లేదా తను ఏదైతే అనుకుంటుందో అవన్నీ నాకు చెప్పాలి. తన ప్రేమంతా నాకు మాత్రమే సొంతం అన్నట్లు ఒక సెల్ఫిష్‌గా అట్లా కూడా ఉంటారు. సెల్ఫిష్‌లో కూడా ఫ్రీడమ్ ఉంటుంది అన్నట్లు వాళ్ళు ఎవరైతే ఈ పర్సన్స్ ఉంటారో దీనికి రిలేటెడ్ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారంట. అంటే వాళ్ళు సెల్ఫిష్‌గా ఆలోచిస్తున్నారని మనం అనుకుంటామండి. కానీ వాళ్ళేంటంటే ఆ సెల్ఫిష్‌లోనే చక్కటి ఫ్రీడమ్ ఉంటుంది. చక్కగా అన్నీ జరుగుతాయి. మేము కోరుకున్నట్లు వాళ్ళని కూడా, నా పార్ట్నర్‌ని కూడా నేను హ్యాపీగా ఉంచాలి అనుకుంటున్నాను. ఎంతసేపు నా ప్రేమను పంచాలి, నా ప్రేమ కోసం నేను ఏదైనా చెయ్యాలి అన్నట్లు మనసులో అయితే ఉంటుంది. అయితే చెయ్యాలి, చెయ్యాలి అనే తాపత్రయంలో కొన్ని కొన్ని సార్లు ఎలా చేస్తారంటే అవి సీరియస్‌గా అయిపోతూ ఉంటాయి. అంటే స్మూత్‌గా మిమ్మల్ని డీల్ చేయడమే కాకుండా డీల్ చెయ్యలేక ఒక్కొక్కసారి మీ మనసును బాధ పెట్టేలాగా మాట్లాడేసేయటం, మీ మనసును గాయపరిచేలాగా అనడం ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి వాళ్ళ మనసులో అనేది కూడా యూనివర్స్ చెప్తుందండి. సో, ఇంకా ఎలా ఉందంటే ఒక గ్రేట్ మీ మీ సిట్యుయేషన్స్ చూద్దాం. మీ సిట్యుయేషన్స్‌లో ఎలా ఉందంటే ఇప్పుడు ఏదైతే మా మధ్య మిస్‌అండర్‌స్టాండింగ్స్ కానీ, నో కాంటాక్ట్ సిట్యుయేషన్స్ కానీ, సెపరేషన్స్ కానీ ఇట్లాంటివి ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా చక్కగా దూరంగా వెళ్ళిపోయి నేను నా పార్ట్నర్‌తో ఎమోషనల్ బాండింగ్‌లో ఉండాలి. నేను కోరుకుంటున్నాను నాకు ఇలాంటి లైఫ్ కావాలి అని. ఎలాంటి లైఫ్ అంటేనంట ఒక రోజు, 2 రోజులు మ్యాటర్ కాదు. నేను లైఫ్ లాంగ్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తాను. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో అది కూడా పాజిటివ్ వేలో నేను రిసీవ్ చేసుకుంటాను. నేను వాళ్ళ కోసమే వెయిట్ చేస్తాను. గతంలో ఏదైతే జరుగుతున్నాయో అంటే మీ మధ్య ఏదైతే సపరేషన్, నో కాంటాక్ట్ సిట్యుయేషన్స్ జరిగినప్పుడు గట్టిగా వాళ్ళు మాట్లాడటం కానీ, గట్టిగా వాళ్ళు అరవటం కానీ, సమ్‌టైమ్స్ వాళ్ళ పేషెన్సీని కోల్పోయి మిమ్మల్ని ఏమైనా అనటం కానీ, ఇట్లాంటివి ఏవైతే జరిగాయో వాటన్నిటిని కూడా నేను కొంతవరకు ఓకే చేసేస్తాను. అంటే మర్చిపోతాను, వదిలేసుకుంటాను. నేను నా హ్యాపీ లైఫ్‌నే కోరుకుంటున్నాను వాళ్ళతో అన్నట్లు మీ ఫీలింగ్స్ ఉంటాయట.
సో, ఇంకా వాళ్ళు ఏది చెప్పాలన్నా అది నాకు ప్రేమతోనే చెప్పొచ్చు కదా! నేను మాత్రం వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్స్ మీరు ఇంకా ఇలా కూడా ఆలోచిస్తున్నారు అని యూనివర్స్ చెప్తుంది. మీ ఫీలింగ్స్ మీ దీనికి కనెక్ట్ అయితే ఖచ్చితంగా నాకు కామెంట్‌లో తెలియచేయండి గైస్. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీకు ఇది కనెక్ట్ అయ్యిందా లేదా? రెజొనేట్ అయ్యిందా లేదా అని. ఎట్లాంటి సివియర్ సిట్యుయేషన్స్ వచ్చినా, ఎట్లాంటి సీరియస్ మ్యాటర్స్ మీ మధ్య జరిగినా, నేను మాత్రం దాన్ని ప్రేమగానే యాక్సెప్ట్ చేస్తాను. వాళ్ళు నన్ను తిట్టినా, కొట్టినా, ఏది చేసినా, అంటే తిట్టడం, కొట్టడం అంటే కొట్టడం అలాంటివి కాదండి. కాకపోతే చెప్తున్నాను ఎట్లా ఉంటుందంటే ఏది జరుగుతున్నా మీరే వాళ్ళని క్షమించిస్తారు. వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళే మీ లైఫ్ అని మీరు కోరుకుంటున్నారు. అది కూడా ప్రేమతోనే నేను ప్రతిదాన్ని గెలవాలి. ఇన్ కేస్ వాళ్ళు సపరేషన్‌లో ఉండి నో కాంటాక్ట్ సిట్యుయేషన్స్‌లో ఉన్నా సరే, వాళ్ళని నేను మళ్ళీ తిరిగి రావడానికి యాక్సెప్ట్ చేస్తాను. వాళ్ళ ప్రేమనే నేను కోరుకుంటున్నాను. వాళ్ళతోనే ఉండాలి అని నేను అనుకుంటున్నాను. నా ఆలోచనలు మొత్తం వాళ్ళ చుట్టే ఉన్నాయి. నా జీవితం మొత్తం వాళ్ళతోనే ఉంది అన్నట్లు మీ ఆలోచనలైతే ఉంటాయంట. మీరు అలా ఆలోచిస్తే గనక నాకు కామెంట్ చేయండి గైస్. సో, అట్లా ఆలోచిస్తున్నాను. ఏదైతే పాతగా జరిగిపోయిందో, ఏదైతే మా మధ్య బాధ పెట్టే ఇన్సిడెంట్స్ ఉన్నాయో, అంటే కొన్ని నేను ఆ పర్సన్ నన్ను ఎంత బాధ పెట్టినా నేను భరించాను. అవి సిట్యుయేషన్స్ వల్ల అయినా అయ్యుండొచ్చు. లేదా ఏదైనా మా మధ్య మిస్‌అండర్‌స్టాండింగ్స్ జరిగినా కూడా నేను వాటన్నిటిని తట్టుకొని నిలబడ్డాను. సో, ఇక మీదట అట్లా లేకుండా మా మధ్య ఒక చక్కటి హ్యాపీ రిలేషన్ మెయింటైన్ అవ్వాలి. హ్యాపీగా మేము ఉండాలి అని ప్రతి నిమిషం కూడా మీరు దానికోసమే ఎదురు చూస్తున్నారు అని యూనివర్స్ చెప్తుందండి. సో, అట్లాంటి సిట్యుయేషన్స్ మీ మధ్య ఉన్నాయి అనేది చెప్తుంది. దానికోసం మీ రిలేషన్‌షిప్ కోసం మీ పర్సను ఎంత దూరమైనా వెళ్ళడానికి ఈ సిట్యుయేషన్‌లో అంటే ఇప్పుడు రెడీగా ఉన్నారట. ఎలా ఉన్నారు? ఏ డెసిషన్ నేను తీసుకోవాలన్నా ఆఖరికి మిమ్మల్ని బాధ పెట్టైనా మీ రిలేషన్‌షిప్‌ని గెలుచుకోవాలి అనుకుంటున్నారట. ఆఖరికి ఎలా ఉందని అదే అక్కడ భయం అనేదే లేదు. అంటే భయపడట్లేదు ఏ విషయానికి కూడా. ఎలా ఉందంటే వాళ్ళు బిహేవియరు అంత ప్రేమగా అంత మైల్డ్‌గా లేకుండా మీ మీద ఒక అథారిటీ చేస్తున్నారు. ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మీ ప్రేమను గెలుచుకోవాలి అనుకుంటున్నారు అన్నదే ఇప్పుడు వాళ్ళ థాట్ అంట. అంటే ఏదైతే జరిగిందో ఆ సిట్యుయేషన్స్ అన్నిటిని నేను యాక్సెప్ట్ చేస్తాను. అయినా సరే నేను నా ప్రేమను వదులుకోవడానికి నేను రెడీగా లేను. నాకు ఎట్లాంటి సిట్యుయేషన్స్ వచ్చినా నాకు పర్వాలేదు. ఏం జరుగుతున్నా నాకు పర్వాలేదు.
నేను మాత్రం నేను ఏదైతే అనుకుంటున్నానో దాన్ని దక్కించుకుంటాను. ఆ విషయంలో నేను ముందుకెళ్తాను. నా ఎమోషనల్ కనెక్షన్ విషయంలో నేను ఫియర్లెస్‌గా నేను ఎలాంటిది లాస్ అయినా నేను ముందుకెళ్తాను. ఎవ్వరు నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నేను నా పార్ట్నర్ కోసం నేను ముందుకెళ్తాను. ఆఖరికి మీరే వాళ్ళ గురించి తప్పుగా అనుకున్నా వాళ్ళకి పర్వాలేదట. అది. ఇక్కడ సిట్యుయేషన్ ఎలా ఉందంటే వాళ్ళు ఫియర్లెస్‌గా ఉన్నారట. అది ఎలా అంటే ఆఖరికి వాళ్ళు ఆడే మాటల వల్ల కానీ, వాళ్ళ బిహేవియర్ వాళ్ళకి ప్రేమగా చెప్పడం తెలియట్లేదు. దాంతో మీకెలా అనిపిస్తుందంటే కొన్ని కొన్ని సార్లు ప్రేమగా, మృదువుగా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఎక్కువ శాతం ఎలా ఉంటుందంటే వాళ్ళు అనుకున్నది సాధించుకోవడం కోసం, వాళ్ళకి అనుకున్నది దక్కించుకోవడం కోసం వాళ్ళు ఒక్కొక్కసారి సివియర్‌గానే వాళ్ళ ఇదైతే చూపిస్తున్నారు. ఎక్కడ మీరు మిస్ అయిపోతారో, ఎక్కడ మీరు లాస్ అయిపోతారో అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంది. ప్రతి నిమిషం వాళ్ళ ఆలోచనలన్నీ మీ చుట్టే తిరుగుతున్నాయి. దాన్ని కూడా వాళ్ళు యాక్షన్ రూపంలో పెడుతున్నారు. ఏదేమైనా కూడా మిమ్మల్ని దక్కించుకోవాలి అన్నట్లు వాళ్ళ యాక్షన్స్ అయితే ఉన్నాయంట. వాళ్ళ యాక్షన్ రూపంలో దాన్ని పెడుతున్నారు. సో, మీకు ఎలా అనిపిస్తుందంటే వాళ్ళు చేస్తున్నదంతా కూడా ఒక్కొక్కసారి మీకు మంచిగా అనిపిస్తుంది. మీకు ప్రేమగా అనిపిస్తుంది. మీకేమో వాళ్ళ మీద అవును వీళ్ళు చేస్తుంది నా కోసమే కదా అన్నట్లు తెలుస్తుంది. కానీ కొన్ని కొన్ని సార్లు దాన్ని మీరు తట్టుకోలేని సిట్యుయేషన్స్ అంటే మీకు పెయిన్‌గా అనిపించడం, దూరంగా వెళ్ళిపోదాం, వీళ్ళేంటి ఇలా బిహేవ్ చేస్తున్నారు, కోప్పడిపోతున్నారు ఒక నిమిషం, ఒక నిమిషం ఏమో ప్రేమ చూపిస్తున్నారు. ఇట్లాంటివన్నీ కూడా అనిపిస్తున్నాయి. అయితే కానీ ఏమనుకుంటారంటే మళ్ళీ నా మనసులో ఆ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్‌ని నేను ఎవరికీ ఇవ్వలేను. నా పార్ట్నర్‌కి తప్ప, నా సోల్‌మేట్‌కి తప్ప నేను మళ్ళీ దాన్ని ఎవ్వరికీ ఇవ్వలేను. సో, నేను ఎంత దూరం వెళ్ళినా కూడా వీళ్ళతోనే నా లైఫు. అది నాకు అర్థమవుతుంది. నేను వీళ్ళని మర్చిపోలేను. సో, సిట్యుయేషన్స్ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి చక్కబడాలని నేను కోరుకుంటున్నాను. మా ఇద్దరికి మధ్య ఏదైతే బాండింగ్ ఉందో అది ఒక మెచ్యూర్డ్ బాండింగ్‌గా అవ్వాలి అని మీరైతే కోరుకుంటున్నారట. ఇక్కడ ఏమర్థమవుతుందంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఉన్న ఫీలింగ్స్ అన్నీ మనం చెప్పుకున్నాం ఇప్పుడు. సో, ఎవరికైనా సేమ్ ఫీలింగ్స్ ఉంటే నాకు కామెంట్‌లో తెలియచేయండి. సో, కానీ మీ పార్ట్నర్ వేరేలాగా ఎక్స్‌ప్రెస్ చేస్తున్నారు. వాళ్ళ మనసులో థాట్స్ వేరేలాగా ఉన్నాయి. మీ మనసులో థాట్స్ వేరేలాగా ఉన్నాయి. కానీ థాట్స్ వేరైనా ఇంటెన్షన్ ఒకటే. ఏంటంటే ఇంటెన్షన్ ఏంటంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి లవ్ ఉంది, ఎఫెక్షన్ ఉంది. కలుసుకోవాలని ఒక ఆతృత ఉంది. దూరం అవ్వకూడదని ఉంది. ఆ దూరం అవ్వకూడదనే సిట్యుయేషన్స్‌లో సమ్‌టైమ్స్ దూరం అవ్వడం కూడా జరుగుతుంది. ఒక్కొక్కసారి మీ మాటలకి రెస్పాండ్ అవ్వలేనట్టు నటిస్తూ ఉండడం, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడం, ఇయన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. అవన్నీ కూడా మీకు తెలుసు. తెలిసి ఎలా ఉందంటే మీకు అవన్నీ కూడా మిమ్మల్ని మీ మీద ఏదైనా రుద్దేస్తున్నారు, మమ్మల్ని ఒక వాళ్ళ యొక్క ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటితో మమ్మల్ని బాధ పెట్టేస్తున్నారు, మా మీద ఒక పెత్తనం చేస్తున్నారు, మా మీద ఒక అథారిటీ చలాయిస్తున్నారు అన్నట్లు మీలో ఇదవుతుంది. కానీ ఇన్ని ఆలోచిస్తున్నా కూడా మీ మనసులో కూడా ఏమనిపిస్తుందంటే, ఎన్ని చేసినా కూడా నేను ఆ పర్సన్ యొక్క ప్రేమకి ఆ ప్లేస్ని వేరే వాళ్ళకి ఇవ్వలేను. ఏది ఏం జరిగినా కూడా నా మనసులో ఆ పర్సన్కే చోటు ఉంది. సో ఏ టైం ఎలా ఉన్నా కూడా మేమిద్దరం కలిసి ఉండాలి, మేమిద్దరం కలవాలి, మా మధ్య ఆ బాండింగ్ అయితే రేజ్ అవ్వాలి, మంచిగా ఒక ప్లెజెంట్ మూమెంట్లో మేమిద్దరం మళ్ళీ మా లైఫ్ని మేము ముందుకు తీసుకువెళ్ళాలి, ఒక అఫెక్షన్గా ఉండాలి అన్నట్లు మీకుంది. వాళ్ళకి కూడా సేమ్ అదే ఉంది. కాకపోతే వాళ్ళు బిహేవ్ చేసే విధానం అయితే వేరుగా ఉంది. వాళ్ళు కొంచెం తొందరపాటుగా బిహేవ్ చేయడం ఇట్లాంటివి చేస్తున్నారు అన్నట్లయితే యూనివర్స్ చెప్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ సిచ్యువేషన్స్లో మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు కూడా, మిమ్మల్ని అనుమానించడం, లేకపోతే మీ మీద అపోహలు పడటం ఇట్లాంటివి కూడా సమ్టైమ్స్ జరుగుతూ ఉంటాయి అనేది కూడా యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను అండ్ నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది రీడింగ్ అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.